గోల్కొండలో బోనాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అక్కడ మరింత సమాచారం మా మెగా 9 ప్రతినిధి హారిక అందిస్తారు.
గోల్కొండ పోర్ట్లో బోనాల సందడైతే మొదలయ్యింది అని చెప్పుకోవాలి. ఈరోజు ఉదయం 5:30 నుంచే మొత్తం సందడైతే మొదలైంది అనుకోవాలి. అయితే మొత్తం బోనాలను సమర్పించడానికి భక్తులు తరలి వస్తూనే ఉన్నారు మార్నింగ్ నుంచి. అయితే కానీ మొదటి బోనం మాత్రం అంటే కుల సంఘాల నుంచి రావాలి అని చెప్పేసి దాదాపు 28 కుల సంఘాలు ఉన్నాయి. వారి నుంచి మొదటి బోనం ఇక్కడికి వస్తుంది. అయితే ఇప్పటికి ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు అది ర్యాలీ రూపంలో మనకు దగ్గరకు వస్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం దీనికి సంబంధించి అయితే ఇంకా ఈ ర్యాలీకి సంబంధించి ఇంకా దగ్గర దగ్గరలోనే ఉన్నారు అని తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఈ మొదటి బోనం ఎక్కిన తర్వాత అంటే ఈ మొదటి బోనం అయితే ఇప్పుడు దాదాపు 4:30 4 కావస్తుంది కాబట్టి ఇంకొక 2-3 గంటలు అయితే ఖచ్చితంగా పడుతుంది. ఈ తర్వాత మరి లోపలికి వెళ్ళిన తర్వాత ఆ బోనం తర్వాతనే ఇంకా మిగతా బోనాలు స్టార్ట్ అవుతాయని చెప్పాలి. ఎందుకంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో బోనాలు, ఇంకో పక్క బతుకమ్మ, ఈ రెండు మనకి ఎంత ప్రాముఖ్యతను ఇస్తున్నాయో అండ్ రాష్ట్ర పండుగ కూడా చెప్పుకుంటున్నాము. సో ముఖ్యంగా ఈ బోనాలు ఇప్పుడు 24, 26 నుంచి స్టార్ట్ అయ్యాయి కాబట్టి జూలై 24 వరకు కంటిన్యూస్గా నడుస్తూనే ఉంటాయి. ఏదేమైనా ఇప్పుడు మనం చూస్తూనే ఉండొచ్చు, మనకు మెట్ల పైన అసలు దాదాపు 350కి పైగా మెట్లు ఉన్నప్పటికీ వాటిని సైతం లెక్క చేయకుండా ఎక్కుతూనే ఉన్నారు. చిన్న పిల్లల్ని పట్టుకొని మరి వృద్ధులైతే దగ్గర అక్కడే ఉన్న నాగదేవతని మొక్కుకొని వస్తున్నారు. ఆ తర్వాతనే ఒకవేళ అక్కడే ఆగిపోవాల్సి వస్తే అక్కడే ఆగిపోతున్నారు కూడా. కానీ ఇప్పుడు ప్రస్తుతం మనం చూడొచ్చు, చాలామంది నిన్న బొట్ల పూజ జరిగింది, కానీ ఇవాళ కూడా బొట్ల సమర్పిస్తూ అంటే మెట్టు మెట్టుకు బొట్లు సమర్పిస్తూ మరి పైకి వెళ్తున్నారు. అలాగే బోనాలు కూడా సమర్పించడానికి సిద్ధమయ్యారు. ఇంకో పక్క కుమ్మరి బోనం మొదటి బోనం కావాలి అని చెప్పేసి కొన్ని రోజులుగా మనకు నడిచిన వివాదమే. అయితే దీనికి సంబంధించి కూడా కుమ్మరి బోనం మొదటగా సమర్పించాలి అని చెప్పేసి 108 కుమ్మరి బోనాలు అక్కడ రెడీ అయ్యాయి. ఇప్పుడు వాటిని కూడా సమర్పించడానికి రెడీగా ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం భక్తులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి. రాజేంద్ర నగర్ అండి.
రాజేంద్ర నగర్. ఎప్పుడు వస్తూ ఉంటారా, ఇప్పుడేనా?
వస్తూ ఉంటామండి.
అవునా, ఎట్లా అనిపిస్తుంది జగదమ్మ వారిని మొక్కుకుంటే?
మంచిగా అనిపిస్తుంది. ఏది కోరుకున్నా జరుగుతాయి ఇక్కడ.
ఏం చేస్తుంటారు?
House wife.
House wife. మీరు?
House wife.
అవునా, మీ అంటే అందరితో వచ్చారా?
ఫ్యామిలీతో వచ్చాం.
అవునా, ఎట్లా అనిపిస్తుంది? అంటే ఆల్రెడీ సగం ఎక్కారు, ఇప్పుడు నెక్స్ట్ ఇంకా అమ్మవారి దర్శనానికి వెళ్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
అవును.
అంటే ప్రతి ఏటా వస్తూ ఉంటారు కాబట్టి కోరిన కోరికలు తీరుస్తుందా?
తీరుస్తుందండి, తీరుస్తుంది.
అవునా, ఎక్కడి నుంచి వచ్చావు?
బోటిగూడ. బోటిగూడ.
ఏం పేరు?
Sai Kiran.
Sai Kiran. ఏం చదువుతున్నావు?
Third.
Third. First టైమా? ఎప్పుడు వస్తుంటావా?
First time.
First టైమా? సరే, దర్శనం చేసుకోండి. Okay, thank you. So చూస్తున్నారు కదా, యూత్ కూడా చాలా ఎనర్జెటిక్గా ఇక్కడికి వస్తున్నారు, అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఇంకో పక్క బోనాలు కూడా దగ్గర వస్తున్నాయి, ఉత్సవ విగ్రహాలు కూడా మొదలయ్యాయి. ఇప్పుడు వాళ్ళు కూడా ఒకవేళ ఇది వచ్చిందంటే ఈ రూట్ అంతా మొత్తం క్రౌడ్గా మిగిలిపోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో వస్తున్నారు కాబట్టి ఇదంతా ఇంకా బందోబస్తు ఏర్పాటు చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తున్నాము, ఒక పక్క ఇన్ని మెట్లు ఎక్కడానికి వాళ్ళు ఎంత అవసరపడుకుంటూ ఎక్కుతున్నారో మనం చూస్తున్నాం. వృద్ధులు అంటే ఎక్కడంటే అక్కడ కూర్చోడానికి ప్లేస్ ఉన్నప్పటికీ కానీ ఎక్కడ ఆగకుండా ఈ వీళ్ళు ఎవరైతే దర్శనానికి వెళ్తున్నారో వాళ్ళు ఎక్కడ ఆగకుండా వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. అలాగే వాటర్కి సంబంధించి వాటర్ ప్యాకెట్లు ఇవ్వడానికి కూడా చాలా స్టాల్స్ ఏర్పాటు చేశారు. అలాగే మనం చూడొచ్చు, ముఖ్యంగా ఇక్కడ ఒకళ్ళు మాట్లాడుతున్నారు. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేమా పెద్ద చిన్న బజార్ నుంచి.
చోటా బజార్.
ఆడ దేవత దగ్గర బియ్యం ఉంటాయి, బియ్యం తీసుకొని ఇప్పుడు దేవతకు వస్తందుకు పొద్దుమీకి వస్తారు ఇవి, అందుకే తీసుకొస్తందుకు పోయినా.
బియ్యం తీసుకురానికి పోయినరా? అంటే ప్రతి సంవత్సరం మీరేనా?
నాదే ప్రతి సంవత్సరం నేనే తీసుకొస్తా. ఆడ అందరము పనులమంతా బియ్యం పోస్తాము, పోసినాక హారతి ఇచ్చేస్తే అయిపోతుంది.
అయిపోతుంది. అయ్యో, మొదటి బోనం అయిపోయినట్టే. ఓకే అన్న, మీరు చెప్పండి, ప్రతి ఏటు వస్తూ ఉంటారు కదా,
అయినట్టే.
మేము ఎవ్రీ ఇయర్ వస్తుంటాం మేము.
ఎట్లా అంటే
ఎవ్రీ ఇయర్ ఇక్కడ మేము ఇక్కడనే ఉంటాం, లోకల్ లగ్గరోజ్లో ఉంటాము. ఎవ్రీ ఇయర్ దర్శనం చేసుకుంటాం ఫస్ట్ డే. చాలా బాగుంటుంది.
అంటే ఇప్పుడు ఓడి బియ్యం పోయడానికి వెళ్తున్నారా?
ఇప్పుడు అమ్మమ్మని తీసుకుని.
నేనే ఎత్తుకోమన్నా, జర పట్టుకోమంటే పట్టుకున్నాడు బాబు, నా చేతనైతలేదని.
అవునా? ఏం పేరు?
నా పేరు రాజమణి.
రాజమణ. ఓకే అమ్మ, వెళ్ళండి. చెప్పండి. మాట్లాడడానికి చాలా మంది వస్తున్నారు. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము లంగర్ హౌస్.
లంగర్ హౌస్ నుంచి. ఎట్లా అనిపిస్తుంది అమ్మా? అంటే ఇప్పుడు
తెలంగాణ మొత్తంలో మొట్టమొదట బోనాలు మొదలయ్యేటి, తెలంగాణ అంటేనే బోనాలు పండుగకు పెట్టింది పేరు. అట్లాంటి బోనాలు మొదలయ్యేటి గోల్కొండలో లంగరోజు నుండి మొదలైతాయి. ఈరోజు బాజ భజంత్రీలతోటి, తొట్టెలతోటి, పోతురాజులతోటి, బోనాలతోటి పెద్ద ఎత్తున జనం తరలి వస్తున్నారు. మరి గోల్కొండలో ఉన్న జగదంబ మాత భాగ్యనగరాన్ని మొత్తము ఆమె, మేమందరం ఆమె పాదాల చెందుతున్నాం. మమ్మల్ని అందరినీ కూడా కాపాడుతుంది. ఆనాటి నుండి కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితులల్లో వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు ప్రజలకు అనేక రకాల వ్యాధులు సంభవించినప్పుడు మరి అమ్మవారికి బోనాలు సమర్పించడం వల్ల ఆ వ్యాధులన్నీ కూడా నయమవుతాయి. గతంలో ప్లేగు వ్యాధి వచ్చిందనేసి ఒక నానుడు ఉంది. అట్లాంటి వ్యాధి కూడా సికింద్రాబాద్లో ఉన్న ఉజ్జయిని అమ్మవారు అంటే మధ్యప్రదేశ్ నుండి అక్కడ నుండి మట్టి తీసుకొచ్చి సికింద్రాబాద్లో ప్రతిష్టాపన చేయడం వల్ల ఆనాడు ప్లేగు వ్యాధి అన్నది పోయింది. ఇక్కడ గోల్కొండ ఎల్లమ్మ హైదరాబాద్, సికింద్రాబాద్ చుట్టుపక్కల ఉన్న నగరాలన్నిట్ల నుండి కూడా వాళ్ళు తొట్టెండ్లు, బోనాలు, నైవేద్యాలు, సాకలు అమ్మవారికి సమర్పించి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటారు. మా అందరి అదృష్టము మేము ఉండేది ఇక్కడనే. అమ్మ ఆశీస్సులతోటి మేము ఉన్నత స్థానంలో కూడా ఎదుగుతున్నాము. ఆ అమ్మ ఆశీస్సులు మా అందరి మీద ఉంటాయనేసి నా నమ్మకము. బోలో గోల్కొండ ఎల్లమ్మ తల్లికి, జగదంబ మాతాకి.
సంతోషం, సంతోషం అమ్మ. సో చూశారు కదా, అమ్మవారి నుంచి ఆశీస్సులు ఉండాలి, ఆమె ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలి. ఎందుకంటే ఒకప్పుడు ప్లేగు వ్యాధి వస్తే వచ్చినప్పుడు అంటే ఆ నానుడికి తగ్గట్టుగా అప్పుడు అన్న మాటలే ఇప్పుడు ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు మనం చూసాము. సార్ నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు చెరుకుల ఉదయ్ కుమార్, లంగర్హౌస్ ఎక్స్ కార్పొరేటర్. నేను ఏదైతే ఆషాఢం వచ్చిందంటే బోనాల పండుగకు మన తెలంగాణలో మొట్టమొదట బోనం అయ్యేది గోల్కొండ ఎల్లమ్మ గుడికే. కానీ ప్రజలంతా గోల్కొండ ఫస్ట్ డే కానీ ఆరో రోజు కానీ ప్రజలు ఎంతోమంది వచ్చి దర్శనం చేసుకుంటారు. కాబట్టి ఆషాఢ మాసం అనేది మనకు చాలా పెద్ద పండుగ అయిపోయింది. బోనాలు అనగానే, ఆషాఢం అనగానే గోల్కొండ, లాస్ట్ భోజనం కూడా గోల్కొండలోనే జరుగుతుంది. కాబట్టి అందరికి కూడా గోల్కొండ ఎల్లమ్మకి జై.
సో చూసారు కదా, అంటే మొట్టమొదటి బోనం ఇక్కడ నుంచే పోతుంది కాబట్టి ఈ బోనం నుంచే అందరూ. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా, నా పేరు బాలాప్రసాద్ తివారీ, నేను టెంపుల్ మాజీ చైర్మన్ను. ఈ యొక్క బోనాల ఫెస్టివల్కు తెలంగాణ యావత్తు కదిలి వస్తుంది. ఈ తెలంగాణ బోనాల ఫెస్టివల్ గవర్నమెంట్ తెలంగాణ ఫెస్టివల్ చెప్పడం, డిక్లేర్ చేయడం వలన చాలా జనాలు ఇక్కడ వస్తుండ్రు. సౌకర్యాలు కూడా బాగున్నాయి. సౌకర్యాలు కాకుండా గవర్నమెంట్ కూడా ఇక్కడ నుంచి ఇంకా మంచి పద్ధతితో దీన్ని డెవలప్ చేసి ప్రజలకు ఏమి ఇబ్బంది కాకుండా చేయాలని మా యొక్క మనవి.
ఒకప్పుడు అంటే ఇప్పుడు తెలంగాణ ఫెస్టివల్గా గుర్తించారు కాబట్టి ఇంత జనం వస్తున్నారా, లేకపోతే అంతకు ముందు కూడా ఇంతే జనం ఉండేదంటారా? ఇప్పుడు లక్షల్లో ఉన్నారు, అప్పుడు కూడా అంతే
అంతకు మొదలు కూడా వచ్చేది కానీ ఇంత జనం లేకుండే. ఇప్పుడు తెలంగాణ ఫెస్టివల్ మనకు గుర్తించడంలో చాలా జనం వస్తున్నారు. వాళ్లకు తగ్గట్టు సౌకర్యాలు లేవు కొన్ని. దాన్ని గవర్నమెంట్ దాన్ని దేవాదాయ శాఖ అనేది ఈ టెంపుల్ ఏంటంటే మనకు ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో ఉంది. గుడికి మెయింటైన్ చేసేది దేవాదాయ శాఖ, మాన్యుమెంట్ అనేది మనకు ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా. ఈ రెండిట్లో కొంచెం కోఆర్డినేట్ చేసి గుడి కాడ కొంచెం మంచి సౌకర్యాలు చేయాలి మా యొక్క మనవి మీ ద్వారా, మీ ఛానల్ ద్వారా.